విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తున్నా. ఏంటంటే మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా ముఖ్యమంత్రి మోసం చేసిండు. ఏంది, 15,000 ఉద్యోగాలు నేను కల్పిస్తున్నా అన్నాడు. 15,000 ఉద్యోగాలు ఏవైతే పోలీసు మీరు మెమోరాండం వాళ్ళకి ఇచ్చిండ్రో మెమోస్, అవి గత ప్రభుత్వం ఆయాంలోనే వాళ్ళు ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి ట్రైనింగ్ అయ్యే టైంలో ఎలక్షన్లు వచ్చి వాళ్ళు ఆగిపోయారు. దానికి ఈయన పేపర్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చిండు, 15,000 మందికి ఉద్యోగాలు నేను కల్పిస్తున్నాను ఇచ్చిండు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి అబద్ధాలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? మీరు అబద్ధాలు చిలుక పలుకు లేక అబద్ధాలు పలుకుతే ఇది కరెక్ట్ కాదు. ఇది మీరు గత ప్రభుత్వం చేసిన తప్పుల తడాకాలన్నీ మీరు చూపిస్తారు కరెక్టే. ఇప్పుడు కాదు, మీరు ఐదేళ్ళు ఉంటా ఐదేళ్ళు ఉంటా నేను రేసు గుర్రాన్ని రేసు గుర్రాన్ని అంటారు కదా, రేసు గుర్రానివే ఉండొచ్చు, కానీ ఇంకా మీకు టైం ఉంది. ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులను మీరు పబ్లిక్లో తీసుకురావడానికి ఇప్పుడు మీరు ఒకటే ఆలోచించండి. 6 గ్యారంటీలు ఏదైతే మేము గెలవంగానే నేను మొదటి సిగ్నేచర్ దానిపైన చేస్తా అన్నారు. ఇప్పటివరకు ఏం లేదు, ఒకటే గ్యారంటీ అవుతుంది. అది ఏంటంటే బస్సు ఫ్రీ మహిళలకు అంటారు, దాంట్లో కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మీరు ఫస్ట్ పాలన మీద దృష్టి సాధించండి, తర్వాత గత ప్రభుత్వం గురించి ఆలోచించడానికి ఒక 4 సంవత్సరాలు తీసుకోండి. అందరినీ కూడా జైలు వేయండి, ఎవరైతే అన్యాయం చేసిర్రో, ఎవరైతే కబ్జాలు చేసిర్రో దానికి మేము కూడా మీ ప్రూఫ్లు తీసుకొచ్చి ఇస్తాం, వాళ్ళని జైలు వేయండి, మేము కాదంటలే. గత ప్రభుత్వం చాలా అక్రమాలు చేసింది, మాకు కూడా తెలుసు. మేము అవిటి మీద పోరాడడానికే మా తెలంగాణ విద్యార్థుల రాజకీయ పార్టీ ఏదైతుందో అదే కాన్సెప్ట్ తోటి మేము పెట్టినాం. గత ప్రభుత్వం చేసిన తప్పులను మేము అన్నీ తీస్తున్నాం. అయితే ఇంకొకటి నేను ముఖ్యంగా గమనించింది ఏంటంటే, నేను అంబర్పేట అసెంబ్లీ స్థానానికి మొన్న ఎలక్షన్లలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన నేను, మీరు ఏదైతే బస్సులు ఫ్రీ అంటారో అంబర్పేట నుంచి రోజు ఎన్ని బస్సులు పోతుండే ఎన్ని వస్తుండే మాకు ఇంత అంత క్యాల్కులేషన్ తెలుసు. ఇప్పుడు రోజుకు ఒక 20-25 వస్తలేవు. అంటే మీరు మహిళలకు ఉచిత ప్రయాణం అని కల్పించిర్రు, బస్సులను తక్కువ చేసిర్రు. ఇంకోటి, బస్సులన్నీ ఉద్దర కిరాయికి ఎందుకు తీసుకొస్తారా మీరు? నడిపించేటివి 5 బస్సులు నడిపేయండి, బస్సులను కొనండి, కొని ప్రజల పైస ఏదైతే అన్యాయం చేస్తుర్రో, వృధా ఖర్చు చేస్తుర్రో దాన్ని మీరు కాపాడండి. ఇంకొకటి ఇక్కడ ముఖ్యంగా గమనించింది, మీరు మొన్న 15,000 ఉద్యోగాలకు మేము వాళ్ళకు నోటిఫికేషన్ ఇస్తున్నామని మీరు అన్నారు. వాళ్ళకు అక్కడ వచ్చిన తర్వాత నియామక పత్రాలు ఇచ్చారు. మీరు దానికి లేదు లేదని ఒక 15-20 లక్షల రూపాయలు అయితే ఖర్చు అయి ఉండొచ్చు ఎల్బీ స్టేడియంలో ప్రోగ్రాం పెట్టినప్పుడు. అలా కాకుండా మీరు ప్రజా దర్బార్ అనేది ఏదైతే తెలంగాణ భవన్లో పెట్టిర్రో అక్కడికి పిలిచి ఒక్కొక్కరికి ఇచ్చేటుండే. మీరు 15,000 మందికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక 10 మందికి మీరు ఇచ్చి ఫోటో దిగి తర్వాత ఏ డిస్టిక్లో ఆ డిస్టిక్లో కలెక్టర్లతోటో అక్కడ ఎమ్మెల్యేలతోటో అక్కడ మినిస్టర్లతోటో ఇప్పించేటట్టే సరిపోతుండే.
సరిపోతుండే. మీరు ఉత్తగానైనా పబ్లిక్ని పిచ్చోళ్ళని చేయడానికి మీరు ఎల్బీ స్టేడియంలో పెట్టి ఇవి ఇట్లాంటివి చేయకండి. మీరు ఏమైనా నేను రేసు గుర్రాన్ని, నేను 10 సంవత్సరాలు ఉంటా, 15 సంవత్సరాలు, అయ్యా నువ్వు రేసు గుర్రాన్ని అయితే రేస్ కోర్టులో పోయాడ, మలక్పేటలో రేస్ కోర్టు ఉంది, అక్కడ పోయి నువ్వు ఉండు, మీ మీద మేము కూడా బెట్టింగ్ చేస్తాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రేసు గుర్రాన్ని ముసలి గుర్రాన్ని అనుకోవడం ఏంది అది? ఇది పద్ధతి కాదు రేవంత్ రెడ్డి గారు. మీరు ఒక హోదాలో ఉన్న వ్యక్తులు, హోదాకు మీ గౌరవాన్ని తీసుకురండి. మీరు పిచ్చి పిచ్చిగా చిన్న చిన్నగా గల్లీలో పిల్లలు మాట్లాడినట్టు మాట్లాడకండి. ఇది పద్ధతి కాదు. ఇది మిమ్మల్ని చూసి మేము స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాలలో ముందుకు పోదామని మేము అనుకుంటే, మిమ్మల్ని చూసి మీది మేము నేర్చుకున్నాం అనుకో, మాకు చెప్పుల దండలు వేస్తారు గల్లీలలో పోతే. ఇట్లాంటి పనులు చేయకండి. ఏది చేసినా మీ సొంతంగా చేసేది చేయండి. ఇప్పుడు మన గ్రూప్ 4 కూడా రిజల్ట్ వచ్చింది, కానీ పేపర్లు వేస్తామేమో వీళ్ళందరికీ నేనే ఉద్యోగాలు ఇస్తున్నాను. ఆల్రెడీ వాళ్ళు ఎగ్జామ్ రాసిర్రు, వాళ్ళు పాస్ అయ్యారు. రేపో మాపో అది ఓకే అయిపోయిందంటే వాళ్ళు ట్రైనింగ్ పోవాల్సి వస్తుంది. మీరు సొంతంగా నోటిఫికేషన్ ఏం రిలీజ్ చేస్తారో అది చేయండి. ఉద్యోగాలు లక్ష కల్పిస్తాం, లక్ష కల్పిస్తాం కాదు. ఇప్పుడు ఏవైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకు జీతాలు సరైన టైంకి వేయండి. ఈ నెల పెన్షన్లు కూడా సరిగ్గా వేయలేము. మొన్న 13, 14 తారీఖు పెన్షన్లు వేసారు. అది వృద్ధాప్య పెన్షను, వికలాంగుల పెన్షన్లు ఎవరైతే వస్తున్నాయో అవి 15, 16 తారీఖు వేస్తారు. మండల ఆఫీస్లో మేము పోయి ఒక మెమరాండం ఇస్తానికి వెళ్ళాం. ఏమని? వీళ్ళకి పెన్షన్లు త్వరగా రావాలని. మండల ఆఫీస్లో 67, 57 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి ఇప్పటివరకు జీతాలు రాలేదంట. ఫస్ట్ ఆ జీతాలు ఇయ్యను, తర్వాత వేరే దాని గురించి మాట్లాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు తప్పుడుగా ప్రజలకు తప్పుదోవ పట్టేయకండి. కేసీఆర్ గారిని తప్పుదోవ పట్టేయండి, కేసీఆర్ ఫ్యామిలీని తప్పుదోవ పట్టేయండి, కానీ ప్రజలను తప్పుదోవ పట్టేయకండి. ఇది మంచి పద్ధతి కాదు. నేను విద్యార్థి రాజకీయ పార్టీ నుంచి మిమ్మల్ని ఇది హెచ్చరిస్తున్నా.